ఇక్కడ ఉన్న విలేజర్ 2007లో మన డిపార్ట్మెంట్కు అప్లికేషన్ చేసుకోవడం జరిగింది, quarry lease rough stone road మెటల్కు. దానికి మేము సంబంధిత అప్పుడు ఉన్న రెవెన్యూ శాఖకు, ఎంఆర్ఓకు ఎన్ఓసి కోసం రాసాము. ఎన్ఓసికి ఆయన 2007లో పర్మిషన్ ఇచ్చారు. No, there is no objection అనేసి ఇక్కడ 759కి పర్మిషన్ ఇవ్వమనేసి రికమెండ్ చేశారు. దాన్ని బేస్ చేసుకుని మేము సర్వే ఇన్స్పెక్షన్ చేసేసి దానికి గ్రాంట్ ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఆయన సంబంధించిన దానికి రాయల్టీ కడుతూ ఆ రాయి తీస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనకు కొన్ని కంప్లైంట్స్ వచ్చాయి, ఆయన ఆ మైనింగ్ దాన్ని దాటి చేస్తుంది అనేసి, దానికి తీసుకున్న దానికంటే ఎక్కువ తువ్విందని. దాని మీద మేము డీటెయిల్ సర్వే చేస్తాము. చేసేసి దాంట్లో ఏమైనా అవకతవకలు జరిగితే, ఆ క్వారీ మనం ఇచ్చిన దానికంటే కూడా ఏమైనా ఎక్కువ చేస్తే దానికి కఠినమైన చర్యలు తీసుకుంటాం. నోటీస్ ఇచ్చేసి తగు చర్యలు తీసుకుంటాం.
సార్, ఎన్ని సంవత్సరాల వరకు ఇచ్చారు సార్ పర్మిషన్?
ఇది 2043 మటుకు ఉన్నది పర్మిషన్.
లోని విరుద్ధంగా క్వారీ నడుస్తుందని మన గ్రామ ప్రజలందరూ కలెక్టర్ గారికి దరఖాస్తు చేసుకోవడం వల్ల మేము Mines and Director, Executive Engineer, Pollution Control Board, Station House Officer అందరం కూడా దీన్ని ఇక్కడ తనిఖీ చేయడం జరిగింది. ఇందులో గ్రామస్తులు తెలిపిన ఏంటంటే వితౌట్ పర్మిషన్ తోటి బ్లాస్టింగ్ చేస్తున్నా అన్నారు. ఇది మేము కూడా చూసాము. ఇంకా జీపీ రిజర్వేషన్ లేదు, ఎఫ్టిఎల్ కింద రోడ్ వేశారన్నారు. ఇంకోటి కొంత ఎంక్రోచ్మెంట్ కూడా ఉందన్నారు. ఇమీడియట్ గా ఎంక్రోచ్మెంట్ ఇమీడియట్ గా తీపిస్తాము. ఎఫ్టిఎల్ రోడ్డును కూడా ఇమీడియట్ గా తీపిచ్చేసి నిబంధనలకు విరుద్ధంగా ఉంటే తగు చర్యలు తీసుకుంటాం దీని మీద.
కాంగ్రెస్ మండల కేంద్రంలో ఏదైతే ఈ పెద్ద గుట్ట మీద కొంతం సత్యనారాయణ రెడ్డి అనే వ్యక్తి ఇక్కడ దీని మీద క్వారీ చేసుకుంటూ అక్రమ బ్లాస్టింగ్ చేస్తున్నాడు. గతంలో 3 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమం జరుగుతూనే ఉంది. అధికారులకి ఎన్నిసార్లు విన్నవించినా ఈ రోజు వరకు కూడా పెడచెవిన పెట్టిండ్రు. ఎందుకంటే ఎన్నిసార్లు మా మొర వినిపించుకున్నా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న రైతులు, రైతాంగం బోర్లు దెబ్బతింటున్నాయి, బోర్లు కూలిపోతున్నాయి, ఇండ్లు కదిలిపోతున్నాయి, బీటలు వారుతున్నాయి, చిన్నపిల్లలకు ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ వచ్చే దుర్వాసన తోటి, అదేవిధంగా ఇక్కడ వచ్చే కాలుష్యం తోటి అన్ని రకాల ఇబ్బందులు పడుతున్నాం అని ఎన్నో రకాలుగా వినతి పత్రాలు అధికారులకు ఇచ్చినా నిమ్మకు నీరెత్తినట్టుగా దీన్ని హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా పోయినా కానీ అధికారులను మేనేజ్ చేసి కొత్త కొత్త పర్మిషన్లు అధికార బలంతో ఇక్కడ దీన్ని అక్రమంగా విపరీతంగా బ్లాస్టింగ్ చేస్తూ ఇక్కడ గుట్టని నామరూపంలో లేకుండా చేస్తున్నాడు. కాబట్టి ఈ రోజు కూడా మరలా ఒకసారి మేము అధికారుల దృష్టికి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు అధికారులు తనిఖీకి వచ్చినారు. ఏదైతే పర్మిషన్లు ఉన్నాయో లేవో, ఏదైతే మా యొక్క రైతుల యొక్క బాధలు, ఇక్కడ నివాస గృహాల యజమానులు, ఇక్కడ చుట్టుపక్కల మూడు గ్రామాలు ఉన్నాయి. ఈ మూడు గ్రామాలకు కూడా చాలా పెద్ద ఎత్తున దెబ్బ జరుగుతున్నది. దీనివల్ల ఎప్పుడు ఏం జరుగుతుందో అని ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. నిత్యం మెయిన్ రోడ్డు మీద కూడా రాకపోకలు జరుగుతుంటారు. ఏ ఏ టైంలో ఏ రాయి వచ్చి పడుతుందో అనేది ఇక్కడ జనాలు కూడా రోడ్డు మీద తిరిగేటోళ్ళు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు. కాబట్టి తక్షణమే మేము అధికారులకు ఈ రోజు విజ్ఞప్తి చేస్తున్నాం, ఇకనైనా ఈ అక్రమ మైనింగ్ ప్లస్ ఈ గుట్ట మీద బ్లాస్టింగ్ బంద్ చేసి ఇక్కడ గ్రామానికి సంబంధించిన ఒక ఈ పెద్ద గుట్టని కాపాడి ఈ పర్యావరణాన్ని కూడా కాపాడాలని గ్రామ ప్రజలకు అందరికీ సహకారంతో ఈ రోజు మేము అందరం ఇక్కడికి రావడం జరిగింది. అందుకనే ఖచ్చితంగా దీన్ని క్లోజ్ చేసి ఇకనైనా అధికారులు వెంటనే దీన్ని మూసివేయాలని కోరుతున్నాం మీ గ్రామ ప్రజల తరపున.